Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో క్రీడల ద్వారా స్నేహపూర్వక వాతావరణం. రుద్రారం ప్రీమియర్ లీగ్ పోటీలలో రన్నర్ విన్నర్ విజేతలకు 30,000 రూపాయలు మరియు 20,000 రూపాయల ప్రైజ్ మనీ ట్రోఫీబహుమతి అందజేసిన గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఎంపీటీసీ హరిప్రసాద్ రెడ్డి, ప్రముఖ సామాజిక సేవా నేత సాబాదా సాయి కుమార్, గ్రామ యువ నాయకుడు సత్యనారాయణ రెడ్డి. పటాన్చెరు గత 4 రోజుల నుండి రుద్రారం గ్రామంలో ఏర్పాటు చేసిన క్రీడా పోటీల ద్వారా వాతావరణం వెల్లివిరుస్తుంది అని గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి, సాయి కుమార్ అన్నారు. పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో ఏర్పాటు చేసిన రుద్రారం ప్రీమియర్ లీగ్ సీజన్ 4 క్రికెట్ పోటీలను ఘనంగా ముగిశాయి. నేడు చివరి రోజు విన్నర్ విన్నర్కు ప్రైజ్ మనీ ట్రోఫీ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రుద్రారం గ్రామ వ్యాప్తంగా క్రీడలను ప్రోత్సహించడంతో పాటు క్రీడాకారుల అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఎంపీటీసీలు మన్నే రాజు, హరిప్రసాద్ రెడ్డి, ప్రముఖ సామాజిక సేవా నేత సాబాదా సాయి కుమార్, గ్రామ యువకుడు యువ నాయకుడు సత్యనారాయణ రెడ్డి, వార్డు సభ్యులు, క్రీడాకారులు, గ్రామ ప్రజలు, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు వీళ్ళు.
విన్నర్స్ మ్యాచ్ గెలిచారు, రన్నర్స్
రన్నర్ ఉన్నది కదా. Okay, right.
First time final కి వచ్చి ఫైనల్ కప్ కొట్టారు.
చూడాలి, అద్భుతమైన షాట్.
అరుణ్ గౌడ్, గణేష్, సందీప్, సతీష్, వంశీ, నవీన్, ప్రశాంత్, వేణు, రాము, ఆజం. ముందుగా
గెలిచిన టీం పెద్ద మనిషి మా కృష్ణ వస్తున్నాడు మిమ్మల్ని.
గత 4 5 ఆర్పిఎల్లకు వేణు,
చూడు,
గణేష్,
రైట్ చూడు, ఇటు చూడనా, ఓకే, ఇటు చూడనా.
అన్న గెస్ట్ అందరికి చాలా మాజీ ward member Narayana, Gopal.
రైట్ చూడు. ఓకే.
వేణు,
చూడు.
గణేష్,
రైట్ చూడు. ఇటు చూడనా? ఓకే. ఇటు చూడనా?
మరి ఇక్కడ చూస్తాం. అన్న గెస్ట్ అందరికి సెలవు. మాజీ ward member Narayana Gopal,
right చూడు. ఓకే.
అరుణ్ గౌడ్, గణేష్, సందీప్, సతీష్, వంశీ, నవీన్, ప్రశాంత్, వేణు, రాము, ఆజం. ముందుగా
గెలిచిన టీం పెద్ద మనిషి మా కృష్ణన్న వస్తున్నాడు. మమ్మల్ని
గత 4-5 ఆర్పిఎల్లకు
వాళ్ళ యొక్క టీమును ముందుకు తీసుకెళ్లినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మొన్న మన గ్రౌండ్ గురించి మాట్లాడారు మన విజయ్, మన ప్రతి ఒక్కరు అందరూ కూడా వాళ్ళు కోరుకుంటారు. మొన్ననే ఈ మధ్యన అక్కడ స్టార్ట్ చేసినటువంటి మన డంప్యార్డ్ సంబంధించి మన ఎమ్మెల్యే గారు కూడా మొన్న వచ్చారు. తన వంతు సాయం ఖచ్చితంగా క్రికెట్ టోర్నమెంట్ గ్రౌండ్కు తన సాయశక్తుల ఎంత అయినా ఇస్తాడు మరియు ఇప్పిస్తానని కూడా చెప్పిండు. కాలేజ్ వారితో కూడా మాట్లాడి వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనం తీసుకొని మన గ్రామానికి ఒకటి శాశ్వతంగా గ్రౌండ్ ఏర్పాటు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, అదేవిధంగా ఈ టోర్నమెంట్ లో ప్రతి ఒక్కరికి ముఖ్యంగా మన ఎంపైరింగ్, మన కామెంటరీ మరియు ఇక్కడ రిపేర్ ఉన్నారు కదా వాళ్ళందరికీ కూడా ఇన్ని రోజులు మా గ్రామానికి వచ్చి వాళ్ళు చేసినటువంటి ఎంపైరింగ్ కానీ ఏదన్నా ఆర్ట్ బోర్డు లేదా తప్పులు ఉంటే కూడా మా గ్రామం తరఫున వాళ్ళు క్షమించాలి. ఇదే విధంగా మన కామెంటేటర్ విజయ్ కూడా చాలా ఈ టోర్నమెంట్ అందరినీ కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా మన శివ thank you చెప్పండి.
వాడు ఉన్నా చిన్న కానీ చాలా ఘనంగా ఆడిండు మొన్న. వాడి కాలుకు ఇంజూరీ కూడా అయింది, పట్టి కూడా ఉన్నది కాలుకు. వాడి.
4 జట్టు సభ్యులందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు. చాలా బాగా ఆడారు. RPL 1 start చేసినప్పుడు 7 మంది జట్లు అనుకుంటాం కదా, 7 మంది, 6 మంది. RPL 2 వచ్చేసి 7 జట్లు, ఇప్పుడు RPL 4 వచ్చే వరకు 4 జట్లు, ఇంకా 10 జట్లు, మరి RPL 5 వచ్చే వరకు 20 జట్లు అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా పెద్ద ఎత్తున మనం చేసుకోవచ్చు. దానికి ఇక్కడ ముఖ్యంగా మన గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి గారు, మన ఎంపీటీసీ మన హరిప్రసాద్ రెడ్డి గారు, ఎంపీటీసీ 2 మల్లెరాజు గారు, మరి యువ నాయకుడు సత్యారెడ్డి గారు, మరి వార్డు మెంబర్లు మన లక్ష్మారెడ్డి గారు మరియు ప్రభు గారు, మరి మాజీ వార్డు మెంబర్లు, వాళ్ళ పేరు మర్చిపోతే క్షమించాలి. అందరికీ మాజీ వార్డు మెంబర్లు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు, మరి ఇక్కడ పర్మిషన్ ఇచ్చినందుకు కూడా గీతం యూనివర్సిటీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా మీ క్రీడా స్ఫూర్తితో ఇంకా మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ విధంగా మంచి మంచి ఈ స్పోర్ట్స్ ఎందుకోసం అంటే ఈ ఆటల వల్ల మనకు మానసిక ఉల్లాసంతో పాటు మనకు మంచి ఆలోచనలు వస్తాయి. యువత ముఖ్యంగా చెడుదారి పట్టకుండా మంచి దారులు వెళ్ళడానికి ఇంకా మీరు ఇంకా వేరే స్పోర్ట్స్ తీసుకున్నా ఏం తీసుకున్నా మేము పెద్దలుగా మీకు ఖచ్చితంగా ఎలాంటి సహాయ సహకారం అందిస్తాము. మరి ఇక్కడ సహకరించిన అందరికీ, మరి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి, ముఖ్యంగా నీలం మదన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.